రేపు గురు పౌర్ణమి. గురు పౌర్ణమి అనేది గురువులను పూజించే అద్భుతమైన రోజు. ఈ లోకంలో ప్రతి ఒక్కరికి మొదటి గురువు తల్లి. తల్లి తర్వాత మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని బయటకు తీసేది ఒక్క గురువు మాత్రమే కనుక గురువుకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాధాన్యత కల్పించారు. అజ్ఞానం అనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్ బ్రహ్మ అనటంలో సందేహం లేదు. అద్వితీయమైన గురు పరంపరలకు ఆనవాలం మన భారతదేశం. గురువును బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపంగా పూజించే ఉత్కృష్టమైన సంస్కృతి మనది. శాస్త్రాలు, ఉపదేశాలు, పూజలు, జపాలు ఏవైనా సరే గురుముఖంగా ఉపదేశం అయినప్పుడు మాత్రమే వాటికి గుర్తింపు, రాణింపు కలుగుతాయి. ఆధ్యాత్మిక ప్రపంచంలో గురువు అంటే దత్తాత్రేయుడే. ఎందుకంటే ఆయనకు ఉన్న ఇరు పాస్పాల్లో రెండు రూపాలు ఉన్నాయి. అందులో ఒక రూపం గురువైతే మరొక రూపం ఈశ్వరుడు. గురువు, దేవుడు ఒకరిలో ఉండటం విశేషం. అలాంటి విశిష్ట రూపంగా అవతరించాడు దత్తాత్రేయుడు. కనుకనే దత్తాత్రేయుడు గురువయ్యాడు. దత్తాత్రేయుడు విశ్వమంతా కూడా పరుచుకొని ఉన్నాడు. ఆయన గుప్తంగా దాగి ఉంటాడు. తనను కొలిచే వారిని కనిపెట్టుకొని ఉంటాడు. తన అనుగ్రహానికి పాత్రులైన వారిని గుర్తించి వరాలను ప్రసాదిస్తాడు. అంతటి కరుణామూర్తి దత్తాత్రేయుడు. శ్రీ దత్తాత్రేయ స్వామిని త్రిమూర్తుల స్వరూపం, గురుతత్వానికి మొదటివాడు అవటం వల్ల ఆయనకు ఆది గురువు అనే పేరు ఉన్నది. సప్త ఋషులలో ఒకడైన అత్రి మహర్షి అనసూయల కొడుకే దత్తుడు. శ్రీ దత్తమూర్తి మూడు శిరస్సులతో, ఆరు భుజములతో, ఆయుధములతో, నాలుగు కుక్కలతో, ఆవుతో ఉన్నట్టు చిత్రించబడి ఉంటుంది. వీటికి గల అర్థాలను పరిశీలిస్తే దత్తాత్రేయుడి దగ్గర ఉండే నాలుగు కుక్కలు నాలుగు వేదములకు సంకేతం. దత్తాత్రేయుడికి కుక్కలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే కుక్క కనిపిస్తే ఈ మాట అనుకోండి చాలు, మీ దరిద్రం అంతా కూడా పోతుంది. కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. విపరీతంగా ధనం వస్తుంది. వరదలాగా ఐశ్వర్యం వచ్చి పడుతుంది. మీకు ఎలాంటి దరిద్ర బాధలున్నా వాటన్నిటిని సులభంగా బయటపడగలుగుతారు. మరి గురు పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎలాంటి దరిద్ర బాధలు ఉన్నవారైనా సరే ఈ పౌర్ణమి రోజున రెండు అరటి పండ్లతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారాన్ని చేసినట్లయితే ఆ దరిద్రం అంతా కూడా పోయి ఊహించని ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆషాఢ పౌర్ణమికి అరటి పళ్ళతో ఏం చేస్తే మీకున్న దరిద్రం అంతా కూడా పోతుందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పౌర్ణమి రోజు పూర్ణచంద్ర ఫలంతో చంద్రుడు ఉంటాడు.
చంద్రుడు మనస్కారకుడు. పూర్ణ చంద్ర ఫలంతో చంద్రుడు ఉన్నప్పుడు మనసు పరిపరి విధములుగా ఆలోచింపచేస్తుంది. ఇదే సమయంలో సముద్రం ఆటుపోట్లకు గురి అవుతూ ఉంటుంది. అలాగే మన శరీరంపై ఉండే నీటిపై కూడా ఈ ప్రభావం ఉండటం వలన మనస్సులో నిలకడలేక మనసు అనేక విధాలుగా ఆలోచనలు చేస్తుంది. మన విజయాలకు కారణం మన ఆలోచనలే. పౌర్ణమి రోజు మనస్సు పరిపరి విధములుగా ఆలోచించకుండా ఉండాలంటే భగవత్ ఆరాధన చేయటం చాలా మంచిది. ముఖ్యంగా ఎవరైతే దరిద్ర బాధల వలన, ధన సమస్యల వలన ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారో వారు రేపు ఆషాఢ పౌర్ణమి రోజు లక్ష్మీదేవిని పూజించటం చాలా శ్రేయస్కరం. ముందుగా ఈరోజు ఉదయం నిద్ర లేవగానే శుచిగా స్నానం చేయండి. అలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటోను ఏర్పాటు చేసుకోండి. లేదంటే లక్ష్మీనారాయణుల ఫోటో ఉంటే లక్ష్మీనారాయణుల ఫోటోను ఏర్పాటు చేసి ముందు గంధం కుంకుమ బొట్లు పెట్టండి. పసుపు రంగులో ఉండే చామంతి పూలను సమర్పించి అష్టోత్తర నామాలతో పూజించండి. 2 అరటి పండ్లు తీసుకొని కట్ చేసి అరటి పండ్ల ముక్కతో తేనె కలిపిన అరటి పండ్ల ముక్కలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. ఇదే నైవేద్యాన్ని సాయిబాబా కూడా పెట్టండి. లేదా ఈరోజు సాయిబాబా వారికి చపాతీలను నైవేద్యంగా సమర్పించండి. ఈ నైవేద్యం పెట్టిన తర్వాత మీ ఇంట్లో లేదా మీకు ఏ సమస్య ఉందో ఆ సమస్య తొలగిపోవాలని మనస్ఫూర్తిగా అమ్మవారికి సంకల్పం చెప్పుకోండి. అలా మీ సంకల్పం చెప్పుకున్న తర్వాత ఈ అరటిపళ్ళ ప్రసాదాన్ని అక్కడే ఒక 15 నిమిషాల పాటు పూజ గదిలో ఉంచండి. 15 నిమిషాల తర్వాత ఈ ప్రసాదాన్ని మీ కుటుంబంలో వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించండి. అరటిపళ్ళతో ఈ విధంగా చేశారంటే ఖచ్చితంగా మీకుండే దరిద్ర సమస్యలన్నీ కూడా పోతాయి. చాలా చక్కటి పరిహారం ఇది. ఈ పూజ చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలగడే కాదు, దరిద్ర బాధలు సమస్యలు కూడా తొలగిపోతాయి. మీకు అదృష్ట యోగం పడుతుంది. భక్తి శ్రద్ధలతో రేపు ఆషాఢ పౌర్ణమి రోజు అమ్మవారిని ఈ విధంగా పూజించండి. తప్పక సమస్యల నుండి బయటపడతారు. ఈరోజు మీరు అతి ముఖ్యంగా చేయవలసింది దత్తాత్రేయుడిని, సాయిబాబాని పూజించుకోవాలి. దత్తాత్రేయుడికి శనగలతో చేసిన దండను సమర్పిస్తే మీ కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతారు. శనగలను ఒకరోజు ముందే నానబెట్టి మరుసటి రోజున దండలాగా గుచ్చి దత్తాత్రేయుడికి సమర్పించాలి. ఈ దండను పిల్లల చేత వేయిస్తే వారు చదువుల్లో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. పిల్లలకు ఆరోగ్యపరంగా కూడా ఎంతో బాగుంటుంది. ఈ శనగల మాలను గురు పౌర్ణమి రోజు దత్తాత్రేయుడికి సమర్పిస్తే మీ ఇంట్లో ఎప్పటికీ డబ్బు లోటు అనేది ఉండదు. సకల సంపదలను సొంతం చేసుకున్న వారు అవుతారు. ఒకవేళ మీ ఇంటిలో దత్తాత్రేయుడి పటం లేకపోతే ఆ మాలను శివుడికి సమర్పించండి. శుభం చేకూరుతుంది. శివుడికి శనగలను లేదా శనగలతో చేసిన దండను సమర్పిస్తే మీకున్న ఈతి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ ఆషాఢ పౌర్ణమి రోజు ఆ మహాశివుడి ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. ఆయన జటాజూటంలో ఒక శక్తి ఉంటుంది. ఈ రోజున మీరు శివుడి ధ్యానం చేసినటువంటి పటాన్ని మీ పూజా మందిరంలో పెట్టుకుంటే మీకు ఎంతో మంచి జరుగుతుంది. ఒకవేళ మీ పూజ గదిలో ఆల్రెడీ శివుడి ధ్యానం చేస్తున్నట్టుగా ఉన్నటువంటి ఫోటో మీ పూజ గదిలో ఉంటే ఆ ఫోటో ముందు తెల్లటి పువ్వులను ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆ శివుడి అనుగ్రహం దక్కుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. మీ పూజ గదిలో శివుడి ధ్యానం చేస్తున్నటువంటి పటం లేకపోతే ఈరోజు మీరు తెచ్చిపెట్టుకోండి. గురు పౌర్ణమి రోజున శివుడు ధ్యానం చేసే పటం తెచ్చిపెట్టుకుంటే మీకు కష్టాలు రావు. ఈ పౌర్ణమి రోజున పెళ్లి కాని ఆడవాళ్ళు కోకిల వ్రతం ఆచరిస్తే ఎంతో మంచి జరుగుతుంది. వివాహం కాక బాధపడేవారు, మంచి సంబంధం కోసం ఎదురు చూసేవారు ఈ కోకిల వ్రతాన్ని ఆచరించండి. ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు పెళ్లి కాని ఆడవాళ్ళు తెలగపిండితో లేదా బియ్య పిండితో కోకిల వ్రతం చేసి లక్ష్మీదేవి పటం ముందు లేదా శివపార్వతుల పటం ముందు పెట్టండి. ఇలా కోకిల ప్రతిమను పెట్టి పటిక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించండి. ఏ ఆషాఢ శుద్ధ పౌర్ణమి నాడు చేస్తే అమ్మవారి అనుగ్రహం కూడా కలిగి మీకు మంచి సంబంధం వస్తుంది. కుక్కలు చాలా విశ్వాసం కలిగిన జంతువులు. చాలామంది కుక్కలు పెంచుకుంటూ ఉంటారు. పెంచకపోయినా ఇంటి దగ్గర కుక్కలు తిరుగుతూ ఉంటాయి. వీధుల్లో బోలెడన్ని కుక్కలు ఉంటాయి. అలా వీధుల్లో తిరిగే కుక్కలకు ఆహారం పెడితే చాలా మంచిది అని మన హిందూ శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఎప్పుడైనా సరే కుక్కలకు అంటే వీధి కుక్కలకు మీరు ఆహారం పెట్టారంటే ఆ కుక్క మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోదు. కావాలంటే మీరు ఒక్కరోజు ఒక వీధి కుక్కకు ఆహారం పెట్టి చూడండి. ఇక ఆ కుక్కకు మీరు ఎప్పుడు కనిపించినా మీ దగ్గరకు వస్తుంది, మీ వెనకాల వస్తుంది, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది. కుక్కలు ఒక్కసారి అన్నం పెడితే చాలు ఆ మనిషికి నిక మర్చిపోవు. అంతటి విశ్వాసాన్ని కలిగి ఉంటాయి. కనుకనే మన సాంప్రదాయంలో కుక్కలకు చాలా ప్రాధాన్యతని ఇచ్చారు. దేవుళ్ళ వాహనాలుగా కుక్కలను మార్చారు. ఇక ఇంతటి ప్రాముఖ్యత కలిగిన కుక్క గురు పౌర్ణమి రోజు మీకు ఏ సమయంలో కనిపించినా సరే దానికి మీ దగ్గర ఉండే మినుములతో చేసిన పదార్థాలను ఆహారంగా వేయండి. అంటే గారెలు, ఇడ్లీ, అట్టు ఇలాంటివి ఏవైనా పెట్టొచ్చు. ఇవేమీ లేకపోతే కొంచెం అన్నంలో పెరుగు కలిపి ఉప్పు లేకుండా ఆ అన్నాన్ని కుక్కకు పెట్టేయండి. ఒక కుక్క కనిపిస్తే ఒక కుక్కకు పెట్టండి. లేదా కుక్కలు 3-4 గుంపులుగా కనిపిస్తే వాటన్నిటికీ కూడా కలిపి పెట్టండి. కుక్కలు మీరు పెట్టిన ఆహారాన్ని తినే సమయంలో ఓం డ్రం దత్తాత్రేయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు అనుకోండి. ఇలా గురు పౌర్ణమి రోజు కుక్కలు కనిపిస్తే ఈ చిన్న పని చేయటం వల్ల మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. కన్నీళ్ళు శోకం పోతుంది. వద్దన్న ఐశ్వర్యం వచ్చి పడుతుంది. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎలాంటి దరిద్ర బాధలున్నా తీరిపోతాయి. కాబట్టి అందరూ కూడా గురు పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేసి మీ కష్టాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి.
చాలామంది మూగజీవాలను చులకనగా చూస్తూ ఉంటారు. మనుషులకు ఉండే తెలివి, విచక్షణ, విలువలు ఇంకా భావోద్వేగాలు జంతువులకు ఉండవని అందా భావిస్తారు. కానీ కొన్ని జంతువులకు మనకంటే ఎక్కువ తెలివి ఉండటంతో పాటు మనకంటే ఎక్కువగా భావోద్వేగాలకు లోనవటం జరుగుతుంది. మనుషులు జంతువులకు మధ్య తేడా అవి మాట్లాడలేవు, మనం మాట్లాడతాము అంతే. అయితే జంతువులు కూడా మాట్లాడేందుకు, మనకు కూడా తెలియని విషయాలను తెలియజెప్పేందుకు ఎంతగానో ప్రయత్నిస్తాయి. ముఖ్యంగా కుక్కలు మనిషి జీవితంలో మమేకమై ఉంటాయి. మనిషి జీవితంలో కుక్కలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మనిషి జీవితానికి కుక్కల జీవితానికి సారూప్యత ఎక్కువగా ఉంటుంది. మనుషులకు కనిపించని కొన్ని దృశ్యాలు కుక్కలు చూడగలవు అని శాస్త్రవేత్తలు సైతం అంటున్నాయి. కుక్కలను విశ్వాసం ఉన్న జంతువులుగా గుర్తించటమే కాకుండా కుక్కలకు అతీంద్రియ శక్తులున్నాయని శాస్త్రవేత్తలు చెప్పారు. మనం చూడలేని నెగిటివ్ ఎనర్జీలను కూడా కుక్కలు చూస్తాయి. ఇక ఈ విషయాన్ని జ్యోతిష శాస్త్రంలో కూడా బలంగా విశ్వసిస్తారు. కుక్కల విషయంలో గ్రీకుల కాలం నుండి రకరకాల విశ్వాసాలు ఉన్నాయి. కుక్కలు మనిషి నివాసాలను బట్టి పసిగడతాయి. వాసన బట్టి ఏం జరుగుతుందో చెప్పగలిగిన గుణం కుక్కలకు ఉంటుందని, ఎక్కడైనా చావుకు దగ్గరగా ఒక మనిషి ఉంటే ఆ చుట్టుప్రక్కల గాలిలో వచ్చే రసాయనిక మార్పులను బట్టి కుక్కలు వాసన ద్వారా మరణాన్ని పసిగట్టి ఏడుస్తాయి. కుక్కలు గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. నల్లని కుక్క మనకు ఎదురుగా వస్తే ధనలాభం కలుగుతుంది అని కుక్కల శాస్త్రం చెబుతుంది. వేరే ఊరు వెళ్తున్న వ్యక్తికి కుక్కల నోటితో ఆహారాన్ని పట్టుకొని కనిపిస్తే ఆ వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందని చెప్తూ ఉంటారు. ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు కుక్క ఎత్తైన ప్రదేశంలో కూర్చొని కుడికాలితో తన గోక్కుంటూ కనిపిస్తే కార్యసిద్ధి జరుగుతుంది. బయటకు వెళుతున్న వ్యక్తికి మాంసం ముక్క నోటితో కనపడితే కుక్క ఆ వ్యక్తికి కష్టం కలుగుతుందని అర్థం. కుక్కకు ఆహారం పెట్టినప్పుడు అది తిని కాలి కుడివైపు గోక్కుంటే శుభం జరుగుతుంది. మనం బయటికి వెళుతున్నప్పుడు కుక్క నీటిలో మునిగి శరీర భాగాలను విదిలించుకున్నట్టు కనిపిస్తే ప్రాణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలని అర్థం. కుక్క మన చెప్పులను తీసుకొని వెళ్ళినా, వేరే వారి ఇంటికి మన ఇంటికి తెచ్చినా మనకు మంచి జరగదని అర్థం. కుక్కలు మన పాదాలను వాసన చూస్తే త్వరలోనే ప్రయాణాలు చేస్తామని అర్థం. బయటకు వెళ్తున్నప్పుడు మీ ముందుకు కుక్క వచ్చి మొరిగితే ధనప్రాప్తి కలుగుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం తెలుగు నెలలోని నాలుగవ నెల ఆషాఢ మాసంగా చెప్పబడుతుంది. ఈ ఆషాఢ మాసంలో వచ్చే శుద్ధ పౌర్ణమిని గురు పౌర్ణమి అని పిలుస్తారు. మన సనాతన ధర్మంలో ప్రతి మాసానికి మతపరమైన ఆధ్యాత్మిక దృక్కోణంలో ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంటుంది. ప్రతి మాసంలో పండుగలు, పూజలు, ఉపవాసాలు వస్తాయి. పౌర్ణమి ప్రతి నెల వస్తుంది. కానీ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ గురు పౌర్ణమి రోజు పెద్ద ఎత్తున దత్తాత్రేయుడికి పూజ చేస్తారు.
అదే విధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా గురు పౌర్ణమి రోజు సాయిబాబా ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్ద ఎత్తున భక్తులు బాబా ఆలయాలను దర్శిస్తారు. అలాగే ఈ రోజున గురు పూజోత్సవం జరిపి గురువులకు కానుకలు, బహుమతులు సమర్పించి వారిని సత్కరించి వారి ఆశీర్వాదములు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఇలా చేస్తారు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధించేవాడు. చాలామంది హిందువులు తమ గురువులతో జీవితాంతం అనుబంధం ఏర్పరచుకొని ఉంటారు. ఇది కుటుంబ సంబంధమైన కూడా కావచ్చు, తరతరాలకు కొనసాగించవచ్చు. హిందూ మతంలో గురువును భగవంతుడికి భక్తుడికి మధ్య సంధానకర్తగా భావిస్తూ ఉంటారు. గు అంటే అంధకారం లేదా అజ్ఞానాన్ని, రు అంటే నిరోధించుట లేదా నశింపచేయుట అని అర్థం. అంటే గురువు అనే పదానికి అజ్ఞానాన్ని నశింపచేయడానికి అని అనిపిస్తుంది. భారతీయ సంస్కృతిలో గురువులకు ప్రత్యేక స్థానం ఉంది. ఒక సాంప్రదాయంలో పరమశివుడు ఆది యోగి, గురు సాంప్రదాయంలో శివుడే ఆది గురువు. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి డమరుకం నుంచి నాదం అనగా శబ్దం పుట్టింది. నాదం నుంచి వేదం పుట్టింది. ఈ వేదాన్ని ఆ శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవునకు ఉపదేశించాడు. బ్రహ్మదేవుడు ఈ వేదాన్ని ప్రామాణికంగా తీసుకొని సృష్టి చేశాడు. ఆ తర్వాత ఈ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశాడు. శక్తి మహర్షి తన పుత్రుడైన పరాశర మహర్షికి, ఆయన తన కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశం చేశాడు. ఈ మధ్యలో చాలా యుగాలు గడిచిపోయాయి. అనేక మంది చేత ఈ మహాజ్ఞానం ఉపదేశింపబడింది. కానీ అప్పటి వరకు వేదం ఎప్పుడూ గ్రంథస్థనం కాలేదు. గురువుల ద్వారా విని నేర్చుకునేవారు. మొదట్లో వేదం ఒకటిగానే ఉండేది. కానీ కలియుగంలో మనుషుల యొక్క ఆయుష్ను, బుద్ధిని, జ్ఞాపక శక్తిని దృష్టిలో ఉంచుకొని కలియుగ ప్రారంభానికి ముందు వ్యాస మహర్షి ఒకటిగా ఉన్న వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి వేద వ్యాసుడిగా పేరుగాంచారు. ఈయనే మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథస్థం చేశారు. వేద వ్యాస మహర్షి మానవ జాతికే గురువని తెలుసు కదా. శ్రీహరి అంశతో సత్యవతి పరాశరునికి జన్మించిన వాడే వ్యాసుడు. వేదవ్యాసుడి పూర్వనామం కృష్ణ ద్వైపాయనుడు. ఈయన వల్లే కురువంశం అభివృద్ధి చెందిందని తల్లి కోరికపై ధృతరాష్ట్రుని అంబాలికకు, పాండురాజుని అంబికాదాసికి విదురుని ప్రసాదించినాడు. పాండవ అగ్రజుడైన ధర్మరాజుకు ప్రతిస్మృతిని ఉపదేశించింది వ్యాసుడే. దానిని ధర్మరాజు ద్వారా అర్జునుడు ఉపదేశం పొంది దేవతలను మెప్పించి కురు పాండవ చరిత్ర ఖ్యాతి పొందేటట్టుగా జయం అనే పేరిట గ్రంథస్థం చేశాడు వ్యాసుడు.
అదే ఆ తర్వాత కాలంలో మహాభారతమైంది. అష్టాదశ పురాణాలు రాసింది వ్యాసుడే. ఇంకా భాగవతాన్ని రచించాడు. అయితే పురాణాల కాలం నాటి నుండి నేటి వరకు గురువు అనగానే వ్యాస మహర్షిని మొదటిగా పూజిస్తారు, మరీ గౌరవిస్తారు. ఆయన జన్మదినాన్ని ఒక పవిత్రమైన రోజుగా భావించటమే కాదు, ఒక పండగలా కూడా జరుపుకుంటూ ఉంటారు. ఈ ఆచారం మన దేశంలో ప్రతి ఏటా ఆనవాయితీగానే వస్తుంది. ఇలా గురు భగవానుని స్మరించుకొని గురు పౌర్ణమి నాడు పూజలు చేస్తే తమకు సకల సంపదలు లభిస్తాయని చాలామంది హిందువులు నమ్ముతూ ఉంటారు. పూర్వం వారణాసిలో వేదనిధి, వేదవతి అనే బీద దంపతులు నివాసం ఉండేవారు. వారు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక చింతనను, భక్తి జ్ఞానం కలిగి జీవించేవారు. కానీ ఈ దంపతులకు సంతానం లేదు. ఎన్ని నోములు నోచి వ్రతాలు చేసిన ఫలితం లేకపోయింది. ఇదే సమయంలో వారణాసిలో ఉండే వ్యాస భగవానుడు రోజు మధ్యాహ్న సమయంలో రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుసుకున్న వేదనిధి ఎలాగైనా సరే ఆయన దర్శించుకోవాలని భావించాడు. ఆ రోజు నుంచి వ్యాసుడి కోసం 1000 కళ్ళతో వెతకడం ప్రారంభించాడు వేదనిధి. ఈ నేపథ్యంలో ఒకరోజు భిక్షువు రూపంలో చేతిలో దండం, కమండలం ధరించిన ఒక వ్యక్తిని చూసిన వేదనిధి వెంటనే అతడి పాదాలపై పడి నమస్కరించాడు. ఆ భిక్షువు మాత్రం కసురుకున్నా సరే పట్టిన పాదాలను మాత్రం విడవకుండా, మహానుభావ, తమరు సాక్షాత్తు వ్యాస భగవానుడని నేను గ్రహించాను. కాబట్టి మిమ్మల్ని శరణు పొందక కోరుచున్నాను అన్నాడు. ఆ మాటలకు కంగు తిన్న ఆ సన్యాసి గంగా నది ఒడ్డున నలుదిశలా చూస్తూ ఎవరైనా తమను చూస్తున్నారేమోనని పరికించాడు. వెంటనే వేదవిధిని ఆప్యాయంగా పైకి లేపి ఏమి కావాలో కోరుకోమంటాడు. అప్పుడు వేదనిధి, రేపు నా తండ్రి పితృకార్యం, దానికి తమరు అతిథిగా నా ఇంటికి తప్పక రావాలి అని వేడుకుంటాడు. వేదనిధి ఆహ్వానాన్ని మన్నించి వ్యాస మహర్షి దీనికి అంగీకరిస్తాడు. దీంతో సంతోషంగా వేదవిధి తన సత్యనిధికి గంగానది తీరంలో జరిగిన వృత్తాంతమంతా కూడా వివరించాడు. ఇచ్చిన మాట ప్రకారం మరునాడు ఉదయమే వారి ఇంటికి ఇచ్చేసిన వ్యాస భగవానుడి ఆ దంపతులకు సాదరంగా లోనికి ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజించారు. అనంతరం దేవతార్చనకు తులసి దళాలు, పువ్వులను సిద్ధం చేసి శ్రద్ధా విధులను విధి విధానాలుగా నిర్వహించి అనంతరం వ్యాస భగవానుడికి సాష్టాంగ నమస్కారాలు చేశాడు. వారి ఆతిథ్యానికి సంతుష్టుడైన వారికి ఏమి వరం కావాలో కోరుకోమన్నాడు. స్వామి, ఎన్ని నోములు వ్రతాలు చేసినా సంతాన భాగ్యం మాత్రం లేదని, సంతానం కలిగేలాగా వరాలను ప్రసాదించాలని వేడుకున్నాడు ఆ దంపతులు. వారు కోరుకున్న వరాన్ని అనుగ్రహించిన మహర్షి త్వరలోనే తేజోవంతుడై ఐశ్వర్యవంతుడైన 10 మంది పుత్రులను జన్మిస్తారని ఆశీర్వదించాడు. అలా ఆశీర్వదించి తిరుగు ప్రయాణం అవుతున్న వ్యాస భగవానుడితో, ప్రభు, తిరిగి తమ దర్శన భాగ్యం మాకు ఎలా కలుగుతుంది అని వేదనిధి వ్యాసుని ప్రశ్నించాడు. దానికి వ్యాస మహర్షి ఇలా అంటాడు.
ఓ ఆదర్శ దంపతులారా, నన్ను మరలా మరలా దర్శించాలని మీకు కోరికగా ఉందని నాకు అర్థమవుతుంది. నేను చెప్పేది శ్రద్ధగా వినండి. ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా మన వేద వేదాంగాల యొక్క రహస్యాలను, ఇతిహాసాల యొక్క అర్థాలను ఉపదేశిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తే నా నిజ స్వరూపంగా తెలుసుకొని అలాంటి వ్యక్తిని సాక్షాత్తు నా స్వరూపంగా అంటే వ్యాస స్వరూపంగా భావించి పూజించండి. అలాంటి గురువులలో నేను ఎల్లప్పుడూ ఉంటాను. నా అనుగ్రహం లేనిదే గురువులు ఏ విషయాన్ని చెప్పలేరు. అలాంటి గురువులను ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజు పూజించాలి అని అంటాడు. అప్పుడు వేదనిధి వ్యాసుణ్ణి మరోమారు ఇలా ప్రశ్నిస్తాడు. మహాత్మా, తమను ఎప్పుడు ఎలా పూజించాలో సెలవివ్వండి అని అడుగుతాడు. దానికి వ్యాస భగవానుడు, ఓ బ్రాహ్మణోత్తమ, నేను జన్మించిన ఆషాఢ శుద్ధ పూర్ణిమ రోజు గురువులను శ్రద్ధ భక్తులతో పూజిస్తే నన్ను పూజించినట్లే అని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత వేదనిధి వేదవేదకి సంతానం కలుగుతుంది. వారు సుఖ సంతోషాలతో జీవించి అంతిమలో విష్ణు లోకాలను పొందుతారు. ఇది బ్రహ్మాండ పురాణంలోని గురు పౌర్ణమి విశిష్టతను తెలిపే కథ. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి గురు పౌర్ణమి రోజు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేయండి. అలాగే దత్తాత్రేయుడికి శనిగల మాల వేయండి. గురు పౌర్ణమి రోజు ఇలా వేస్తే ఆ దత్తాత్రేయ అనుగ్రహం అందరిపైన ఉంటుంది. ఓం శ్రీ సాయినాథాయ.